హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahathomuchatlu ఛానల్కి స్వాగతం అండి. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఏంటక్కోయ్, ఆల్రెడీ సమ్మర్ వచ్చేసింది, పిల్లలకి స్కూల్స్ హాలిడేస్ కూడా వచ్చేసాయి. అయినా కానీ హడావుడిగా పిల్లలతో కూడా పనులు చేపించేస్తున్నావేంటి అని డౌట్ వచ్చిందా మీకు? అయితే వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు క్లారిటీ వచ్చేస్తుంది. ఈరోజు టిఫిన్కి దోశలు వేశానండి. ఆశగా అరడజను దోశలు తిందామనుకున్నాను, కానీ రెండు తినేసరికి 4 గ్లాసులు నీళ్లు తాగేసి అయ్య బాబోయ్ ఇక చాలనిపించేసిందండి. నేనెప్పుడు దోశలు వేసినా చాలా బాగున్నాయి, టేస్టీగా ఉన్నాయి అంటూ మా వారు మెచ్చుకునేవారండి. కానీ ఈ మధ్య మా పెద్దబ్బాయి కూడా దోశలు వేయటం నేర్చుకున్నాడు. వాడు చాలా పలచగా వేసి, డాడీ ఇది లైట్ వెయిట్ దోశ, ఇది పేపర్ దోశ అంటూ వాడికి వాడే పేర్లు పెట్టేస్తున్నాడు. చూడండి, వీడియో తీస్తుంటే నేను నైట్ డ్రెస్లో ఉన్నాను, వీడియో తీయొద్దు అంటూ మొహం చాటు చేసుకుంటున్నాడు. వీడు దోశలు వేయటం మొదలుపెట్టిన దగ్గర నుంచి వాళ్ళ డాడీ మీ అమ్మ కంటే నువ్వే బాగా వేస్తున్నావమ్మా అని మెచ్చుకుంటున్నాడండి. చూసారా, మీతో మాటల్లో పడిపోయి నా పనికి లేట్ కూడా అయిపోతుందండి. ఇక్కడ నేను మీకు ఒక ట్విస్ట్ పెడుతున్నాను ఫ్రెండ్స్. ఏంటంటే నేనేం పనికి వెళ్తున్నాను అనేది నేను చెప్పను, మీరే వీడియో చూసి కింద కామెంట్ చేయండి, ఓకేనా? మా బాబు వేసిన దోశల్ని ఎంతో ఇష్టంగా తినేసి పొంగులూరుతున్న ఈ టీని చూసారా? మంచి రంగు, రుచి, చిక్కదనంతో ఉన్న ఈ టీని ఒక కప్పు తాగితే ఆ రోజు మొత్తానికి కావాల్సిన ఎనర్జీ వచ్చేసినట్టే ఫ్రెండ్స్. మందు తాగే వాళ్ళకి మందు ఎంత ఇంపార్టెంటో, టీ అలవాటు ఉన్న వాళ్ళకి టీ కూడా అంతే ఇంపార్టెంట్ అండి. ఒక కప్పు టీ కానీ ఎర్లీ మార్నింగ్ పడకపోతే ఆ రోజంతా చాలా చిరాగ్గా, డిసప్పాయింట్గా ఉంటుంది ఫ్రెండ్స్. సరే, ఇప్పుడు నేనైతే పనికి రెడీ అవుతున్నానండి. దానికి కావాల్సినవన్నీ సర్దుకుంటున్నాను చూడండి. ముందుగా ఒక బేషన్ తీసుకున్నాను, తర్వాత ఒక టవల్ పెట్టుకున్నాను, తర్వాత ఒక షర్ట్ తీసుకున్నాను, అలాగే ఒక కొడవలు కూడా తీసుకున్నాను. ఇవన్నీ నేను బండి మీద వెళుతున్నానండి పనికి. బండి మీద పెట్టుకుని వెళ్ళటం కుదరదు కాబట్టి ఇవన్నీ ఒక చిన్న బ్యాగ్లో, అంటే చేతి సంచిలో పెట్టుకుని వెళ్తున్నానండి. ఇక్కడ చూసారా, మా బాబు నాకు హెల్ప్ చేస్తున్నాడు. లేట్ అయిపోతుందని బాటిల్లో వాటర్ పోసి మరీ ఇస్తున్నాడు ఫ్రెండ్స్. ఇలా మనం బయటికి వెళ్ళేటప్పుడు పిల్లలు హెల్ప్ చేస్తే ఆ హ్యాపీనెస్ చాలా వేరుగా ఉంటుందండి. అదిగో నాకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ బ్యాగులో సర్దేసుకున్నాను. ఒక పక్క సర్దుకుంటూనే మరొక పక్క పిల్లలకు జాగ్రత్తలు చెప్తున్నానండి. ఎండలో తిరగొద్దు, బయటికి వెళ్ళొద్దు, కుక్కలు ఉంటాయని చెప్తున్నాను. ఇవి ORS ప్యాకెట్లు ఫ్రెండ్స్. నిన్న ఎండ ఎక్కువగా ఉందని పని దగ్గర ఇచ్చారండి. నేనైతే పనికి రెడీ అయిపోయాను ఫ్రెండ్స్. మరి నేను పనికి వెళ్ళొస్తాను, బాయ్. నా వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను. Please subscribe my channel. Thank you.